ఎన్టీఆర్ జిల్లా విజయవాడ ఆ రాష్ట్ర వ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వాళ్ళ దేవస్థానం ఇంద్రకీలాద్రి. ఇంద్రకీలాద్రికి సంబంధించి ఇంద్రకీలాద్రికి వద్ద ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి, ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో కూడా ఉదయం రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇంద్రకీలాద్రి వద్ద కొండ చర్యలు వీరి కింద పడే అవకాశం ఉంది. ఈ అవకాశం నేపథ్యంలో ఏదైతే ఘాట్ రోడ్ ఏదైతే ఉందో దాన్ని తాత్కాలికంగా మూసివేసి దారిని మార్చినట్టుగా ఈఓకేఎస్ రామారావు ఒక ప్రకటన విడుదల చేశారు. ఏదైతే గతంలో జరిగిన దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో, గతంలో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురవడం వల్ల కొండ చర్యలు విరిగి ఘాట్ రోడ్డు మీద పడడం, ఘాట్ రోడ్డు మీద పడడం వల్ల భక్తులకైతే గతంలో ఎటువంటి నష్టం అయితే కలగలేదు. కాకపోతే భక్తులకి ఇబ్బందులు కలగకుండా రాకపోకల మార్గం అది మెయిన్ ఘాట్ రోడ్ ఏదైతే ఉందో దాని మీద ఎప్పుడు ఇంద్రకీలాద్రి ప్రస్తుతం భక్తుల రద్దీ పెరిగింది. పెరుగుండడం వల్ల రాకపోకలకి తీవ్రమైన ఇబ్బంది, అంతరాయం కలిగే ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. అవకాశాలు ఉన్న నేపథ్యంలో ఏదైతే ఘాట్ రోడ్డు గుండా వాహనాలు, బస్సులు, కార్లు రష్ లేకుండా భారీగా రద్దీ ఉండడం వల్ల భారీగా రద్దీ ఉండడం ఒక వింత ఎత్తు అయితే, గతంలో జరిగిన ఏదైతే దుష్పరిణామాలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటిని క్రోడీకరించి వాటన్నిటిని కన్సిడర్ చేసుకొని ఒకవేళ రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. వర్షాలు కురవడం వల్ల ఒకవేళ కొండ చర్యలు విరిగి కింద పడిపోతే వాహనాల రద్దీ కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ఇంద్రకీలాద్రిలో భక్తుల రద్దీ ఎక్కువగా, భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. భక్తులు రాకపోకలు ఈ ఘాట్ రోడ్డు గుండానే, భక్తుల రాకపోకలని ఘాట్ రోడ్డు గుండానే జరుగుతూ ఉంటాయి. సో భక్తులు టూ వీలర్స్ కానివ్వండి, కార్లు కానివ్వండి, కొన్ని దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించిన బస్సులు కానివ్వండి, బస్సులు రాకపోకలు ఎక్కువగా ఉంటాయి. ఒకవేళ వర్షం ఎక్కువగా పడడం వల్ల ఆ కొండ చర్యలు విరిగి కింద పడినట్లయితే వాహనాలు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, కార్లు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది, భక్తులకు కూడా నష్టం వాటిల్లే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో ఈఓకేఎస్ రామారావు ప్రస్తుతానికి తాత్కాలికంగా ఘాట్ రోడ్డు నిలిపివేసి ఏదైతే భక్తులు ఎవరైతే వస్తూ ఉన్నారో భక్తులకి దారి మళ్లించి వేరే దారి గుండా దర్శనానికి అవకాశం కల్పించినట్టు ఈఓకేఎస్ రామారావు ఒక ప్రకటనలో విడుదల చేశారు. ఎట్లాగైతే వర్షాలు తగ్గిపోయి వర్షాలు ఒకసారిగా ఆగిపోయి ఘాట్ రోడ్డు కొండ చర్యలు ఒకసారి కూడా పూర్తిగా పరిశీలించుకున్న పెదప కొండ చర్యలు కింద పడే అవకాశం ఎంత మేరకు ఉంది, కొండ చర్యలు కింద పడే అవకాశం ఎంత మేరకు ఉంది, కొండ చర్యలు ఒకవేళ పడే అవకాశం ఉంటే మళ్ళీ దాన్ని రిపేర్ చేయడం, దానికి కొండ చర్యలు కింద పడకుండా దానికి బందోబస్తు మొత్తం చేయడం వంటి కార్యక్రమాలను చూసుకొని దాని తర్వాత ఘాట్ రోడ్ అనేది మళ్ళీ పునరుద్ధరించడం జరుగుతుంది, ఘాట్ రోడ్ మళ్ళీ రిలీజ్ చేయడం జరుగుతుందని చెప్పేసి ఈవో తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భక్తులకి ఎటువంటి అపాయం జరగకుండా ముందస్తు చర్యల్లో భాగంగా ఘాట్ రోడ్ని మూసివేయడం జరిగిందని.